పదకొండవ కేటగిరీగా మీకు మనందరికీ ప్రతినిత్యం ఉపయోగించే పప్పుల గురించి, కొన్ని గింజల గురించి పరిచయం చేయబోతున్నాం. ముందుగా మార్కెట్లో ఎక్కడైనా సరే మొలక కట్టిన మినుములు అమ్మటం, మొలక కట్టిన మినపప్పు అమ్మటం మనకి ఎప్పుడు తెలియదు కదా. ఇక్కడ చూపించే ప్రొడక్ట్స్ అన్నీ కూడా అంటే మినుములతో సహా పెసలు, కందిపప్పు, అట్లాగే శనగపప్పు, వీటితో పాటు బొబ్బర్లు, అట్లాగే పంచరత్న దాల్ కూడా, ఇవన్నీ కూడా స్ప్రౌటింగ్ చేసినవి. అంటే ఏమిటి అంటే గింజకు మొక్క కట్టేసరికి రెండు ఎండు గింజలు ఈజీ కూడా ఒక మొక్క వచ్చిన గింజకు సమానం అని నేను చెప్తాను కదా. ఒక గింజకే రెండు గింజల ఫలితాలు డెవలప్ అయిపోతాయి. మొలక వచ్చేసరికి విలువలు పెరగటమే కాకుండా గ్యాసెస్ తగ్గుతాయి, తేలిగ్గా డైజెషన్ అవుతాయి. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ మనకి రోజు టిఫిన్స్ అంటే మినుములు లేకుండా ఉండదు కదా. ఈ మినుముల్ని మొలకట్టి డీహైడ్రేట్ చేస్తారు. కానీ మొలక మీకు ఇప్పుడు బయట కనపడదు ఇట్లా చూస్తే మినుములకి. కానీ ఇది నానబెట్టేసేస్తే ఐదారు గంటల్లో మొక్క బయటకు వచ్చేస్తుంది అనమాట. బయట మినుములకి రాదు, ఈ మినుములకి అట్లా వస్తుంది. పొట్టు తీయని మినప్పప్పు, పొట్టు తీయని మినుములు చాలా మంచిది అంటాం. తెల్లటి మంచిది కాదు, కానీ కొంతమంది కలర్ తెల్లగా ఉండాలనుకుంటారు కాబట్టి అట్టటోళ్ళు కూడా పొట్టు తీసిన మొలకట్టిన మినుములు కూడా పెట్టారు.